Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం నాజియా sewing machines workshop అండి. ఇది వచ్చేసి మనకి ఎల్బీ నగర్లో లొకేట్ అయ్యింది. ఎల్బీ నగర్లో ఎల్బీ నగర్ టెంపుల్ ఉంది కదండి, టెంపుల్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఒక గల్లీ అయితే ఉంటుంది. మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే ఎల్బీ నగర్లో మనకి మెట్రో స్టేషన్ పక్కనే ఫ్లైఓవర్ స్టార్టింగ్ ఉంటుంది కదా, ఫ్లైఓవర్ దగ్గరే మనకి మిఠాయి షాప్ అయితే ఉంటుంది, బాలాజీ మిఠాయి షాప్. దాని పక్కనే ఒక గల్లీ అయితే ఉంటుంది. ఆ గల్లీ లోపలికి అయితే రావాలి. ఫస్ట్ రైట్ తీసుకున్నట్లయితే వీళ్ళ షాప్ ఉంటుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి అన్ని రకాల మిషన్స్ అయితే ఉంటాయి. మీరు డొమెస్టిక్ పర్పస్లో యూజ్ చేసుకోవచ్చు, కమర్షియల్గా బోటిక్లో కానీ యూజ్ చేయడానికి అయితే అన్ని రకాల మిషన్స్ ఉంటాయి. ఇంకా సర్వీస్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది అనమాట. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మిషన్స్ ఇక్కడికి తీసుకొస్తే సర్వీస్ కూడా చేసిస్తారు. ఒకవేళ స్పేర్ పార్ట్స్ కూడా ఏమైనా కావాలి అంటే మిషన్స్కి సంబంధించిన అన్ని రకాల స్పేర్ పార్ట్స్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. వీళ్ళ దగ్గర నుంచి అయితే మనం చాలా వీడియోస్ చేసామండి, మంచి రెస్పాన్స్ కూడా వచ్చేసింది. ఇంకా ఈ వీడియో కూడా ఎలా ఉంటుంది అనేది చూసేద్దాం. ఇంకా వీళ్ళ దగ్గర మిషన్స్ తీసుకున్నట్లయితే మనకి ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే, ఒకవేళ బడ్జెట్ లేదు అనుకున్న వాళ్ళు ఈఎంఐ త్రూ కూడా తీసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా మిషన్స్ ప్రైజెస్ కూడా అడిగి తెలుసుకుందాం. ఈ రోజు ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో కూడా సార్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ మీ వాటికి తీసుకొస్తాను. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. Hi sir.
Hi madam.
Sir, ఈరోజు మన కలెక్షన్లో ఏం చూపిస్తున్నారు? ఏమైనా ఆఫర్ ఉందా?
మేడం ఈరోజు నా దగ్గర బంపర్ ఆఫర్ కూడా ఉంది ఆర్ చాలా లో ప్రైస్ మషిన్ కూడా అవైలబుల్ ఉంది. ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కానీ టేబుల్ టాప్ మషిన్స్ కావాలా, జగ ఇంట్లో జగ లేదు, దగ్గర పెట్టుకుని చేయాలంటే చాలా మంది అడుగుతున్నారు.
అవును.
సో వాళ్ళ కోసం నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియో పెట్టిన 3300 రూపీస్ది. సో ఇప్పుడు కొంచెం 200 రేట్ ఇంక్రీజ్ అయింది.
ఓకే.
సో ఇప్పుడు రేట్ అదే మషిన్స్ ఇప్పుడు నా దగ్గర 3500 రూపీస్కి ఇచ్చేస్తున్నా నేను. అది మషిన్ ఉంది 3500 రూపీస్కి table top with table top.
ఓన్లీ 3500.
మీకు ఇక్కడ కావాలి అక్కడ పెట్టి చేసుకోవచ్చు,
ఓకే, ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా తీసుకెళ్ళొచ్చు.
తీసుకోపోవచ్చు. సో అట్లా నేను ఇప్పుడు మషిన్ సెట్ చేసి చూపిస్తున్నాను మీకు.
Okay
ఫస్ట్ మషిన్ అదే చూపిస్తా. అది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ only నా దగ్గర 3500 రూపీస్కి వచ్చింది.
okay okay
అది మార్కెట్ ప్రైస్ ఉంది 7000 ఉంది. నా దగ్గర discount చేసి ప్రైస్ ఇప్పుడు నాకు 35కి ఇచ్చేస్తున్నాను నేను.
okay ఓకే. వేరే మిషన్స్ మీద కూడా ఆఫర్ ఉందా?
క్వాలిటీ చూపిస్తా, వేరే మషిన్ కూడా ఆఫర్ ఉంది, అది కూడా చూపిస్తాను నేను. అది కూడా చూడండి, జుక్కి టైలర్ మోడల్ మషిన్ చూడండి. దీంతో ఇది మోటార్ ఇస్తున్నా చూడండి, మోటార్ ఫిట్ చేసి ఉంది.
మోటార్ కూడా.
ఆ మోటార్ కూడా చూడండి, ఇది మోటార్ పైన బేస్ కవర్ కూడా ఇస్తున్నాను చూడండి. ఇది కవర్ మొత్తం సెట్ ఇస్తున్నా ఇట్లా ఇట్లా set only
ఓకే, డస్ట్ పడకుండా. 3500.
3500 rupees కి.
Okay
ఇది మార్కెట్ లో చాలా మంది అడుగుతున్నారు దీనికి స్టాండ్ అంటే స్టాండ్ లేదు. ఇప్పుడు నేను ఇట్లా చూపించిన అంతే వస్తుంది మీకు 3500 రూపీస్ కి.
okay ఓకే. ఒకసారి స్టిచ్ చేసి చూపిస్తారా సార్ ఇది?
చూపిస్తా.
ఓకే.
ఈ దాంట్లో ఇట్లా పెట్టుకోవాలి, ఈ దారం ఇట్లా
దీనికి సర్వీస్ అట్లాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా?
1 ఇయర్ సర్వీస్ ఫ్రీ అమ్మా మేడం. నా దగ్గర షాప్కి తీసుకొస్తే 1 ఇయర్ దాకా నేను సర్వీస్ ఫ్రీ చేసిస్తా.
1 ఇయర్. ఓకే.
టెన్షన్ ఏం లేదు, సర్వీస్ టెన్షన్ ఏం లేదు. సర్వీస్ షాప్ నాదే ఇదే ఉంది చూడండి, సర్వీస్ టెన్షన్ ఏం లేదు, నా దగ్గర సర్వీస్ అవైలబుల్ ఉంది.
అవును.
రెగ్యులర్ మంది ఉంటాడు అక్కడ సర్వీస్ ఆయన.
ఓకే.
మీరు కొత్త మషిన్ దగ్గర ప్రాబ్లం అయింది తీసుకొస్తే ఒక 1 అవర్ లోపల నీకు చేసిస్తాను నేను.
ఓకే సార్, ఇప్పుడు దూరంగా ఉంటారు కదా వాళ్ళు, జూకీ మిషన్ ఇక్కడ వరకు తీసుకురాలేరు, అక్కడ రిపేర్ చేయించుకోవచ్చు.
అయినా అక్కడ లోకల్లో చేపించుకోవచ్చు. లోకల్లో 100-150 రూపాయలు అయిపోతుంది, అంత దూరం తీసుకొచ్చే అవసరం లేదు.
అవును.
ఇప్పుడు నువ్వు ఇక దగ్గర ఉంటే నియర్ బై ఉంటే ఇక్కడ తీసుకొస్తే నేను చేసిస్తా.
అవును, దూరం ఉన్న వాళ్ళు అక్కడ రిపేర్ చేయించుకోవచ్చు ఏదైనా ప్రాబ్లం వస్తే in case.
దూరం అక్కడ రిపేర్ చేసుకుంటే మంచిగా ఉంటుంది.
Only pedal. Okay, stitches కూడా చూపిస్తున్నారు చూడండి, ఎంత నీట్ గా స్టిచ్ వస్తుంది. మామూలుగా మన మిషన్ మీద వచ్చినట్టే వస్తుంది, చేంజెస్ ఏం లేవు.
చూడు ఎంత ఫినిషింగ్ ఉంది ఫినిషింగ్.
ఓకే, ఓన్లీ పెడల్ యూజ్ చేస్తున్నారు అంతే.
అంతే,
ఓకే. ఓకే, నీట్గా వచ్చేసింది.
కుట్టు కూడా నీట్ వస్తుంది. ఇది నాజియా 96 T20 model machine చూడండి. ఇది నాజియా 96 ఇండస్ట్రియల్ మోడల్స్, చాలా హైవీ మషిన్ ఇది, చాలా హైవీ ఉంటుంది, చాలా సైలెంట్ ఉంటుంది. మషిన్ అసలు సౌండ్ ఉండదు, ప్లస్ ఇది సౌండ్ ఉండదు, ప్లస్ మనకి కుట్టు చాలా ఫినిషింగ్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు చాలా మంది ఏం కావాలా సౌండ్ వద్దు మషిన్ కి చెప్తున్నారు. సో దీనికోసం నేను నాజియా బ్రాండ్ తయారు చేసుకున్నా.
అవును.
దీనిలో అసలు సౌండే లేదు, మషిన్ చాలా స్మూత్ నడుస్తుంది.
ఓకే.
దీనిలో ఇంకా నీకు నేను చూడు ఎవరికి మషిన్ పెద్ద మషిన్ కొనాలంటే మళ్ళీ సపరేట్ సపరేట్ చిన్న చిన్న ఐటమ్ కొనాలా ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి డబ్బులు పెట్టాలా ఇబ్బంది అవుతుంది.
అవును.
సో దీనికోసం వాళ్ళ కోసం నేను నా దగ్గర డబ్బులు పెట్టే అవసరం లేదు, నేను మొత్తం ఇవన్నీ గిఫ్ట్ ఇచ్చేస్తున్నా. చూడండి ఈ ఐటమ్ మొత్తం నేను గిఫ్ట్ ఇచ్చేస్తున్నా. టోటల్ 30 ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా నా నాజియా 96 బ్రాండ్ కి.
ఓకే, 30 ఐటమ్స్.
30 ఐటమ్ నేను గిఫ్ట్ ఇస్తున్నా. చూడండి ఈ మోటార్ కూడా ఇస్తున్నా, చూడండి పెద్ద మోటార్ కూడా ఇస్తున్నా, కార్బన్ లెస్ మోటార్ ఇస్తున్నా.
ఓకే. ఆహా, ఓకే.
ఈ మొత్తం సెట్ సెట్ నేను ఇస్తున్నా ఓన్లీ 10,500 రూపీస్.
ఓన్లీ 10,500.
500 రూపీస్కి ఇచ్చేస్తున్నా. ఇట్లా మొత్తం సెట్ సెట్ నాకు అన్ని ఇస్తున్నా.
ఓకే, మిషన్స్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ వచ్చేసినాయి.
మళ్ళీ టేబుల్ చూడండి, ఇది టేబుల్ చాలా నా దగ్గర టేబుల్ అయితే నా దగ్గర క్వాలిటీ చూడండి. టేబుల్ ఎంత మంచి ఫినిషింగ్, ఈ స్టాండ్ కూడా మంచి లేటెస్ట్ మోడల్ ఇస్తున్నా. చాలా మంచి క్వాలిటీ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది ఇది. ఇది నా దగ్గర క్వాలిటీ అండ్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే,
ప్లస్ ఇంకా ఏమైనా 3 సంవత్సరం గ్యారంటీ కూడా ఇస్తున్నా నేను.
3 సంవత్సరాలు.
3 సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నా. 1 ఇయర్ పార్ట్స్ రిప్లేస్మెంట్, పార్ట్స్ పోతే ఫ్రీ రిప్లేస్మెంట్. ఇంకా 3 ఇయర్స్ సర్వీస్ ఫ్రీ మీకు.
ఓకే,
నా దగ్గర తీసుకొస్తే నేను ఫ్రీ సర్వీస్ చేసిస్తున్నా 3 సంవత్సరం.
ప్రైస్ ఎలా ఉంటుందండి?
Price 10,500 rupees.
10,500 only. Okay, ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ ఉంది సార్?
ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేస్తాను నేను.
ఈఎంఐ ఉందా మన దగ్గర?
ఈఎంఐ ఉంది, బజాజ్ కార్డు ఉంది.
ఓకే.
బజాజ్ కార్డు ఉంటే ఈఎంఐ కూడా అవుతుంది నా దగ్గర.
ఓకే,
ఇది జాగ్ 96 మోడల్ చూడండి. జాగ్ 96 మోడల్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్ మషిన్ తీసుకొచ్చింది చూడండి. సౌండ్ లెస్ మషిన్ ఇది. నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఓన్లీ 10,500 రూపీస్కి ఇచ్చేస్తున్నా. ఈ 30 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా చూడండి.
30 ఐటమ్స్.
ఇది 30 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. ఈ మోటార్, లైట్స్, సీజర్ అన్ని ఇస్తున్నా నేను మొత్తం.
ఓకే, పెద్ద మోటార్ దీనికి కూడా.
పెద్ద మోటార్ ఇది, కార్మల్లెస్ మోటార్. చాలా మంది అడుగుతారు కార్మల్లెస్ సౌండ్ రాదు, మోటార్కి కూడా సౌండ్ రాదు. చాలా మంచి మషిన్ ఇది.
Okay,
నా దగ్గర ఈ లేటెస్ట్ మోడల్ టేబుల్ చూడండి, టేబుల్ లేటెస్ట్ మోడల్ ఇస్తున్నా, స్టాండ్ లేటెస్ట్ మోడల్ ఇస్తున్నా, ఇట్లా నీకు మొత్తం క్వాలిటీ నా దగ్గర.
96 T20.
90 60 20 model heavy machine ఇది నా దగ్గర అవైలబుల్ ఉంది. నేను ఇస్తున్నా అన్ని quality.
Okay, 10,500 పడుతుంది.
10,500 only 10,500. Market price 13,500. నా దగ్గర only discount price 10,500 rupees. ఈ లేటెస్ట్ మోడల్ స్టాండ్ table తోని కలిపి మొత్తం
ఓకే ఓకే, ఎవరికైనా కావాలి అంటే ఇట్లా ఉంది కదా, మేము క్లియర్గా చూపిస్తున్నాం.
నేను క్లియర్గా చూపిస్తున్నా.
స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఎందుకంటే మళ్ళీ మీరు మోడల్ గుర్తుండాలంటే మీకు కూడా గుర్తుండదు. సో క్లియర్గా వీడియో తీస్తున్నాం కాబట్టి మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే వాళ్ళు కొరియర్ ఆప్షన్ ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తారండి.
ఇది నా దగ్గర నాజియా లింక్ మోడల్ మషిన్ చూడండి. Nazia link model special super king makers.
Okay
ఇది పెద్ద మషిన్ మోడల్ ఉంటుంది. దీనిలో మీకు సౌండ్ ఉండదు చూడండి, ముందు నుంచి ఉంటుంది, గడ్డ ఉండదు, సౌండ్ ఉండదు, లైఫ్ టైం సౌండ్ ఉండదు దీనికి. చూడండి మషిన్ చాలా సైలెంట్ వస్తుంది.
ఓకే
నా నాజియా బ్రాండ్ చూడండి, చాలా స్మూత్ నడుస్తుంది, సౌండ్ ఏం ఉండదు దీనికి.
ఓకే, స్మూత్గా ఉంటుంది.
సౌండ్ ఏం లేదు, స్మూత్. ఇది చూడండి లేటెస్ట్ మోడల్ స్టాండ్ ఇస్తున్నా, టేబుల్ కూడా మంచి టేబుల్ ఇస్తున్నా. దీనిలో ఇంకా ఒక బంపర్ ఆఫరే. ఇప్పుడు నేను ఈ మషిన్ కి 20 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా చూడండి, 20 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా దీనిలో.
20 ఐటమ్స్. ఓకే
ఈ అన్ని 20 ఐటమ్స్ నేను గిఫ్ట్ ఇస్తున్నా ఈ నాజియా లింక్ మోడల్ మషిన్స్ కి.
ఓకే
నాజియా టైలర్ మోడల్ ఉంది, దీన్ని కూడా గిఫ్ట్ ఇస్తున్నా. ఈ లింక్ మోడల్ మషిన్ నా దగ్గర 7,500 రూపీసే. లింక్ టైలర్ మోడల్ మషిన్ నా దగ్గర 7,000 రూపీసే. ఈ అన్ని గిఫ్ట్ వస్తుంది.
ఓకే, దానికి కూడా వస్తుంది.
టైలర్ మోడల్ కూడా ఇస్తున్నా, దీన్ని కూడా ఇస్తున్నా. దీని తర్వాత ఇది మోటార్ కూడా ఇస్తున్నా చూడండి, మోటార్ కూడా ఇస్తున్నా.
ఓకే
ఇది మోటార్ తోని కలిపి మొత్తం నేను ఇస్తున్నా. ఇది ఓన్లీ 7,500 కి.
ఓకే, బ్రదర్ కంపెనీ వస్తుందా?
బ్రదర్ కంపెనీ మోటరే, నాజియా కంపెనీ వస్తుంది. మళ్ళీ దీనిలో నాకు ఇట్లా అవైలబుల్ ఉంటే అట్లా ఇచ్చేస్తా.
Companies different. Okay, only 7,500.
7,500 రూపీస్కి ఇది సెట్ ఇస్తున్నా.
Okay,
దీని తర్వాత చూడండి నా దగ్గర నాజియా పీకో మషిన్స్.
Nazia pico.
ఇది ఇప్పుడు నేను లేటెస్ట్ మోడల్ టేబుల్ తెప్పించిన చూడండి, రౌండ్ మోడల్ టేబులే, చాలా మంచి టేబుల్ తీసుకొచ్చిన నేను. టేబుల్ చూడండి, నా నాజియా బ్రాండ్ కి టేబుల్ ఉంది, ఈ stand latest model ఉంది.
Okay,
మషిన్ కూడా చాలా హెవీ ఉంటుంది, మషిన్ కూడా సౌండ్ ఉండదు, సౌండ్ సైలెంట్ ఉంటుంది మషిన్. ఆ మషిన్ ఇంత ఫ్రీ ఉండదు చూడు, జిగ్జా మషిన్ ఏమి చూసుకోండి, ఇంత ఫ్రీ ఉండదు.
అవును,
నా నాజియాలో ఎంత ఫ్రీ ఉంది మషిన్, చాలా ఫ్రీ ఉంది Machine, sound less machines ఇది.
soundless. Okay
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇప్పుడు 20 ఐటమ్స్ చూపిస్తున్నా, 20 ఐటమ్స్ కూడా ఇస్తున్నా. దీనికి motor కూడా పెద్ద మోటార్ ఇస్తున్నా, మోటార్ కూడా చూపిస్తున్నా చూడండి, ఎట్లా మోటార్ ఇస్తున్నాను, పెద్ద మోటార్ ఇస్తున్నా.
okay okay,
ఇట్లా పెద్ద మోటార్తో మొత్తం కలిపి నేను ఓన్లీ 10,500 రూపీస్కి, 10,500 రూపీస్కి plus 20 item gifts.
10,500 ప్లస్ 20 gifts కూడా. Okay, pico machine.
Pico machine Nazia brand.
దీంట్లో నార్మల్ స్టిచ్ ఏమైనా స్టిచ్?
నార్మల్ స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు, పీకో చేసుకోవచ్చు, ఎంబ్రాయిడింగ్ కూడా చేసుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు దీని మీద.
ఓకే, అంటే మనము పీకో ఎక్కువ చేస్తాము.
పీకో ఎక్కువ చేద్దామా,
ఓకే, నార్మల్ స్టిచ్ అయితే తక్కువ.
నార్మల్ స్టిచింగ్ కొంచెం తక్కువ చేస్తారు.
ఓకే
ఇది నా దగ్గర జాగ్ 95 T10 machines 9,500 రూపీస్కి వచ్చేస్తుంది. ఈ మొత్తం కంప్లీట్ సెట్ ఇస్తున్నా with 20 item gift ఇస్తున్నా దీనిలో.
okay okay
దీని తర్వాత సీలా మషిన్ ఉంది. ఇది నా దగ్గర ఇప్పుడు లేటెస్ట్ ప్రైస్ ఇప్పుడు వచ్చింది 10,500 రూపీస్ లా నీకు 20 ఐటమ్ గిఫ్ట్ కూడా ఇస్తున్నా దీనిలో సీలాల.
okay, Sheela.
దీని తర్వాత ఇది నాజియా, ఇది మోడల్ 29,500 రూపీస్.
Okay
దీనిలో కూడా నీకు 20 ఐటమ్ గిఫ్ట్.
దీని తర్వాత ఇది ఉషా మషిన్ ఇప్పుడు నీకు లేటెస్ట్ మోడల్ తీసుకొచ్చిన.
ఓకే.
ఇది నా దగ్గర 11,500 రూపీస్కి వచ్చేస్తుంది. 20 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా, ప్లస్ లేట్ అది మోటార్ కార్బన్ లెస్ మోటార్ ఇస్తున్నా, కార్బన్ మోటార్ కాదు, కార్బన్ లెస్ మోటార్ తో ఇస్తున్నా నేను ఉషాకి.
ఓకే. ఉషాకి. ఉషాలో ఏ model?
11,500 rupees. T1 model, 103 model ఇది చాలా బాగుంది.
Okay. Okay.
దీని తర్వాత ఇది బ్రదర్ మషిన్స్, ఇది నా దగ్గర 8,500 రూపీస్ With motor తోని.
Brother.
దీని తర్వాత ఇది చూడు జుక్కి, ఇది 9,500 rupees with motor gift, 20 item gift వస్తుంది.
Okay. జూకీలో ఇదేం మోడల్ అండి?
సో ఇది నా దగ్గర అవైలబుల్ ఉంది. జుక్కి 95 T10 model చూడండి, 95 T10 models.
95 T1. Okay.
ఇది బయ్యో ఇండస్ట్రియల్ కంపెనీ మషిన్ చూడండి, బయ్యో కంపెనీ 1GT 180 model number. చాలా Smooth నడుస్తుంది మషిన్, చాలా హైవీ ఉంటుంది మషిన్.
Okay.
నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంది.
Okay.
ఎవరికి కావాలంటే నా షాప్కి విజిట్ చేయండి. 21,500కి ఇచ్చేస్తున్నా నేను, 21,500కి ఇచ్చేస్తున్నా.
21,500. Okay.
ఇప్పుడు ఈ ఓన్లీ 10 days offer, Vinayaka Chavithi offer ఇది.
ఆహా. Okay.
Only 10 days offer ఇది. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంది. ఎవరికి కావాలంటే నా కంటెంట్ నెంబర్కి కాల్ చేసుకుని నా షాప్కి విజిట్ చేయండి. డైరెక్ట్ విజిట్ చేస్తే నా దగ్గర క్వాలిటీ చూసుకోవచ్చు, అన్ని క్వాలిటీ చూసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఇది టేబుల్ వస్తుందా?
ఈ టేబుల్ ఇట్లా టేబుల్ స్టాండ్ మొత్తం సెట్ వస్తుంది. ఇట్లా సెట్ సెట్ ఇస్తున్నా.
ఓకే.
ఇది ఇట్లా సెట్ ఎందుకు చూపిస్తున్నా, చాలా కస్టమర్ కన్ఫ్యూజ్ అయిపోతుంది, అరే స్టాండ్ ఇస్తారా ఈరా అంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నా. ఇంకా ఇది మొత్తం సెట్ సెట్ ఇస్తున్నా నేను 21,500 rupees ఇప్పుడు.
ఆహా. Okay. ఓకే.
ఇప్పుడు ఇది singer 9900Y models, latest model వచ్చింది మషిన్స్. ఇది మార్కెట్ లో ఇప్పుడు 24,500 రూపీస్ ఉంది. ఇప్పుడు నా దగ్గర ఇంకా డిస్కౌంట్ ఇస్తున్నా నేను.
ఓకే.
డిస్కౌంట్ చేసి నేను షాప్కి విజిట్ చేయండి, నేను నీకు ఓన్లీ 23,000 రూపీస్కి ఇచ్చేస్తున్నా.
సింగర్ 23.
23,000 రూపీస్కి ఇచ్చేస్తున్నా. ఇది మొత్తం సెట్, ఇది లేటెస్ట్ మోడల్ వచ్చింది. ఇంకా నా ఛానల్ చూసి వస్తే ఇంకా నీకు 1,000 రూపీస్ డిస్కౌంట్, 22కి ఇచ్చేస్తా.
ఓకే.
ఇది లాస్ట్ 22కి ఇస్తా ఇది.
ఆహా.
దీని తర్వాత ఇది 10 days, 10 days తర్వాత ఇది ఉండదు.
ఓకే.
దీని తర్వాత ఇది చూడు డైసన్ జపాన్ మషిన్స్, ఇది 22,000 రూపీస్. దీనిలో మీకు దీనిలో కూడా ఇంకా డిస్కౌంట్ అవుతుంది, మీకు 1,000 రూపీస్ డిస్కౌంట్ అవుతుంది.
Dyson
దీనిలో తర్వాత మైక్ Q1 machine చాలా స్మూత్ ఉంది, చాలా హెవీ ఉంటుంది మషిన్, మార్కెట్ లో చాలా నడుస్తుంది ఇది.
Q1.
నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇంకా 1,000 రూపీస్ డిస్కౌంట్, ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్ 1,000 రూపీస్, Only 20,000కి ఇచ్చేస్తున్నా.
Okay.
దీని తర్వాత my Jackie, ఇది 22,000 rupees, only 21,000.
Okay.
Tea Soul company 23,000, ఇప్పుడు నీకు ఓన్లీ 21,000 రూపీస్కి ఇచ్చేస్తున్నా.
Okay.
జాక్ FI machine 23,000 rupees రేటే, ఇప్పుడు 21,800 రూపీస్ రేటే.
21,800.
800 ఇది ఫిక్స్ ప్రైస్, నేను చెప్తున్నా ఇది ఫిక్స్ ప్రైస్, నో డిస్కౌంట్ దీనిలో. ఎందుకంటే ఇది చాలా బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన, చాలా లో ప్రైస్ ఇప్పుడు పెట్టినా. ఇప్పుడు నాకు వచ్చింది, నేను ఇస్తున్నా అంతే కదా.
21,800కి జాక్ FI.
21,800 rupees Jack FI ఇచ్చేస్తున్నాను నేను.
ఓకే.
చూసారు కదండి, మీకు ఒకవేళ మిషన్స్ కొనాలి అనుకుంటే డొమెస్టిక్గా కానీ లేదంటే కమర్షియల్గా బోటిక్ పర్పస్లో కానీ కావాలి అనుకుంటే కూడా వీళ్ళని విజిట్ చేయొచ్చు. ఎల్బీ నగర్కి వచ్చేసి సరిపోతుంది. లేదు దూరంగా ఉన్నామనుకుంటే స్క్రీన్పై ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ చేసినా కూడా వీళ్ళు రెస్పాన్స్ అవుతారు. మీకు ఎలా ఇప్పుడు వీడియోలో చూపించిన మిషన్స్లలో ఏ మిషన్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే డీటెయిల్స్ చెప్తారు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.